ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీమన్నారాయణ. బోల్ శ్రీనివాస భగవాన్ కీ, సింహగిరి వెంకటేశ భగవాన్ కీ, స్వర్ణగిరి వెంకటేశ భగవాన్ కీ, రామానుజ స్వామి జీ మహారాజ్ కీ సమస్త భక్త బృంద కీ
జై, జై.
జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు స్వర్ణగిరి yadadri తిరుమలగా పేరు గాంచినటువంటి ఈ క్షేత్రంలో స్వామి మొదటి వార్షికోత్సవపు కళ్యాణ కార్యక్రమాన్ని స్వీకరిస్తున్నాడు. దాన్ని చూచేటటువంటి మనందరం కూడా అదృష్టవంతులం. ఈవేళ పరమ పావనమైనటువంటి ఏకాదశి శుభతిథి కూడా, భగవంతుడికి చాలా ఇష్టమైనటువంటి రోజు. అలాంటి రోజు కలిసి వచ్చింది ఈ కళ్యాణ మహోత్సవంలో. సాధారణంగా గ్రామాల్లో ప్రాచీనమైనటువంటి ఆలయాల్లో ఏకాదశిని ప్రధానంగా పెట్టుకుని రాత్రి సుమారుగా పదకొండో పన్నెండింటికో కళ్యాణాలు జరుపుతూ ఉంటారు. ఆ కళ్యాణాలు చూడడం కోసమనే ఎక్కడి నుంచో వస్తారు జనాలంతా. ఈసారి మన స్వామికి ఆ ఏకాదశి తిథి కాకతాళీయంగా కలిసి వచ్చింది ఉత్సవంలో. దాన్ని మనం అందరం దర్శిస్తున్నాం. స్వామి పుట్టి ఏడాది అయింది. ఏడాదిలో ఎంత పెరిగాడో కదా స్వామి. ఒకసారి వామనుడై పుట్టాడు. విన్నారా? వామనుడై పుట్టి ఎలా పెరిగాడైనా? త్రివిక్రముడిగా పెరిగాడు. వామనుడై పుట్టి బలిచక్రవర్తి దగ్గరికి వెళ్ళాడు. అడగడం చేత కాదు, ఏడాది నిండలేదు. ఇప్పుడు ఇంకా మన స్వామికి ఏడాది నిండింది, కానీ వామనుడికి ఏడాది నిండల.
అప్పుడప్పుడే పుట్టాడు, అప్పుడప్పుడే పెరిగాడు, అప్పుడప్పుడే యాచనకి బయలుదేరాడు. బలి దగ్గరికి వచ్చాడు. బలి, అడుగులు మూడు కావాలి నాకు, ఇవ్వు అన్నాడు. అడగడం కూడా చేత కాదు పాపం ఆయనకి. బలి చక్రవర్తికి సంతోషం వేసింది, అబ్బా చిన్నపిల్లాడు ఎంత ముద్దుగా అడుగుతున్నాడు, సరే ఇస్తానయ్యా అన్నాడు. నా పాదంతో కొలిచే మూడు అడుగులు కావాలి, నా పాదంతో, అది క్లాజ్ అక్కడ. ఓకే అన్నాడు ఆయన. ధార ఇచ్చాడు. వెంటనే పెరిగాడు ఆయన. ఒక పాదంతో కొలిచేటప్పటికి భూమంతా అయిపోయింది, రెండో పాదంతో కొలిచేటప్పటికి ఆకాశం అంతా అయిపోయింది. ఏమయ్యా మూడో పాదానికి మరి చోట్లేదే అన్నాడు ఆయన. చుట్టుపక్కల ఉండేవాళ్ళంతా దెబ్బలాడడం ప్రారంభించారు, ఇది అన్యాయమయ్యా. ఏమయ్యా నేనేం చేశాను, ఇంత పాదంతో అడిగావు, అంత పాదంతో కొలిచావేమిటయ్యా, నిజమైన వ్యాపారస్తులా ఉన్నావయ్యా నువ్వు అన్న, రియల్ బిజినెస్ మ్యాన్. ఏమండి అన్యాయం అండి, నాకు అలా బిజినెస్ అనేది అసలు ఏమీ లేదండి, నా స్వభావం గ్రోత్, పెరగడం నాకు లక్షణం. చూడండి, అప్పుడే పుట్టే అప్పుడే పెరిగా, అప్పుడే పెరిగా అప్పుడే వచ్చా. నాలో కొంచెం పెరుగుదల ఫాస్ట్. ఒక్కొక్కరిలో ఒక్కొక్క రకంగా ఉంటుంది కదా పెరుగుదల. ఒక్కొక్కరిలో పెరుగుదల కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఉంటుంది. కొంతమందిలో ఎంత వయసు వచ్చినా ఇంతే ఉంటారు వాళ్ళు. కొంతమందిలో ఎంత వయసు వచ్చినా చిన్న వయసు అయినా ఐదేళ్ళు ఆరేళ్ళైనా ఆరు అడుగులు ఎత్తుంటారు. పెరుగుదల కొందరిలో ఫాస్ట్గా ఉంటుంది. నాలో పెరుగుదల కొంచెం ఫాస్ట్ అండి, ఏం చేయమంటారు? పెరిగిన వాడిని పట్టుకొచ్చి తరుగు కిందకి దిగు కిందకంటే ఎక్కడ వీలవుతుందండి, ఏం చేత నా పెరుగుదల ఇంతే అన్నాడు ఆయన. అయినా నువ్వు ఇంత పాదంతో అడిగినప్పుడు అంత పాదంతో కొలవాలి తప్ప ఇంత పాదంతో ఎందుక, నా పాదపు మెజర్మెంట్ తోటి అని నేను చెప్పానా లేదా? నా పాదంతో అని అడిగా. అందుకే మీ స్కేల్ కాదు నాకు కావాల్సింది. నా పాదం పెరుగుదల ఎలా ఉంటుందో దాన్ని బట్టి నేను అడిగా. ఇందాక క్షణంలో నా పాదం ఇంత, ఈ క్షణంలో నా పాదం అంత, అలా పెరుగుతోంది, దానికి మరి నేనేం చేస్తా, అలాగే కొలుస్తా అన్నాడు ఆయన. కొలిచాడు. మూడో పాదంతో బలితల కొలిచాడు అని మనం విన్నాం. అలాగా మన ఈ స్వర్ణగిరి శ్రీనివాసుడు కొంచెం పెరుగుదల ఫాస్ట్, ఈయన గ్రోత్ ఫాస్ట్. ఈయన అందుకోసమనే ఈయన ఇంతవాడే ఇక్కడ పుట్టి ఒక ఏడాది అయ్యేటప్పటికీ మొత్తం మన రాష్ట్రాలు దేశమంతా అన్ని మూలలకి వ్యాపించిపోతున్నాడు. అంతటా ఈయన గురించే మాట్లాడుకుంటున్నారు. ఈ ఏడాది జరిగిన స్వామి కార్యక్రమంలో సుమారు రోజుకి ఒక్కొక్క ఒక్కొక్క యతీశ్వర్లు ఇక్కడికి వచ్చారు అని అంటేనే స్వామి ఎంత అద్భుతమైనటువంటి ప్రభావంతో ప్రకాశిస్తున్నాడో, ఎంతమంది యొక్క మంగళ ఆశాసనాన్ని తీసుకుంటున్నాడో, ఎంతమందికి ఆశీస్సులు అందిస్తున్నాడో. ఇప్పుడే మేము వస్తుంటే మన రామారావు గారు చెప్పారు, మురళీ గారు కూడా చెప్పారు, మొన్నటి ఆరంభం రోజున సరిగ్గా ఉదయం ఏడయ్యేటప్పటికీ సూర్యకిరణం అప్పుడే పొగమంచులోంచి విచ్చుకుని స్వామి పాదాన్ని తాకి సేవించుకుని గుడ్ మార్నింగ్ చెప్పి బ్రహ్మోత్సవాలకి శుభారంభం చేస్తూ మళ్ళీ ఓ ఐదు నిమిషాల్లో ఆయన వెళ్ళిపోయాట, మళ్ళీ పొగమంచులో కరిగిపోయాట. అద్భుతమైనటువంటి సన్నివేశాన్ని గురించి చెప్పారు. చాలా సంతోషం వేసింది. విజయలక్ష్మి గారు అదృష్టవంతురాలు. ఈ కార్యక్రమాన్ని అంతటికీ మూలభూతురాలు ఆవిడే. రామారావు గారు ఇంత సంకల్పం చేశారన్నా, మురళీకృష్ణ దంపతులు కానీ గోపీకృష్ణ దంపతులు కానీ ఈ కార్యక్రమంలో పూర్తి అంకిత భావంతో సేవలు చేస్తూ ఈ ఆలయపు స్వరూపాన్ని ఇంత అందంగా తీర్చి దిద్దిన మన ప్రసాద స్థపతి గారు, వారితో పాటు ఉండేటటువంటి టీం అంతా కూడా ఇంత అందాన్ని ఇక్కడ చేకూర్చిన దానికి మూల కారణం శ్రీమతి విజయలక్ష్మి గారు. ఆవిడికి ఆరోగ్యం కలిగితే ఈ సేవ చేయాలి, ఆవిడ చక్కగా తేరితే ఇంత సేవ చేయాలి అని వారు సంకల్పించుకున్నారు. వెంకటేశ్వర స్వామి వారి యొక్క ప్రార్థనని విన్నాడు, ఆవిడికి మంచి ఆరోగ్యాన్ని ఇచ్చాడు. చక్కగా స్వామి సేవ చేస్తున్నారు. మా శ్రవణ్ లాంటి స్వామిని చక్కగా ఇక్కడికి తీసుకొచ్చి పెట్టి మంచి పరివారాన్ని ఏర్పరిచి ఎక్కడా మొహమాటం లేకుండా ఏ లోటు రాకుండా అనేక ప్రసాదాలు, అనేక సేవలు, అనేక మంది భక్తులతోటి ఇప్పుడే రామారావు గారు చెప్పినట్టుగా రోజు వారి వారితోటి మాట్లాడుతూ వారి వారికి అనుగ్రహాన్ని వర్షిస్తూ స్వామి ఆనందంగా సంపదల రాయుడిగా ఆయన ఇక్కడ వెలుగొందుతున్నాడు. ఈ ప్రాంతాన్నంతటినీ కూడా శోభిల్ల చేస్తున్నాడు. ఇది ఈ రకమైనటువంటి రూపుదిద్దేట్టుగా తీర్చిదిద్దడంలో తమ యొక్క శ్రద్ధని వారు ఎంత ఉత్సాహంగా, ఎంత విశ్వాసంతో సమర్పిస్తున్నారో మనం చూస్తున్నాం. ఎప్పుడైనా భగవంతుడు భక్త పరాధీనుడు. ఎక్కడుంటాడు భగవంతుడు అంటే ఎక్కడ భక్తి ఉంటే అక్కడ ఉంటాడు. ఎవరిలో విశ్వాసం ఉంటే వారిలో కనిపిస్తాడు. ఆయన లేకపోవడం అనేది ఎప్పుడూ ఉండదు. అంతటా ఉంటాడు భగవంతుడు, అన్నిటిలోనూ ఉంటాడు భగవంతుడు. కానీ ఎవరిలో పూర్ణ విశ్వాసం ఉంటుందో వారితో ప్రకాశిస్తాడు, వారిలో ప్రకాశిస్తాడు. మిగతా చోట ఉండాలి కనుక ఉంటాడు. ఇక్కడ రామారావు గారికి వారి కుటుంబ సభ్యులకి ఉండేటటువంటి విశ్వాసం, పరిపూర్ణమైనటువంటి విశ్వాసం, ఎక్కడా మొహమాట పడకుండా స్వామికి ఈ సేవ చే జరగాలి అని అంటే వెంటనే ఆ సేవ జరి ఇలా జరగాలి అంటే వెంటనే జరిపిస్తున్నారు. ఇప్పుడు జరగాలి అంటే వెంటనే చేస్తున్నారు. ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి ఇక్కడికి వచ్చేటప్పటికి ఒక్కొక్క కొత్తదనాన్ని స్వామి సేవల్లో ఇక్కడ ఆవిష్కరిస్తున్నారు. ఇది వారికి ఉండేటటువంటి విశ్వాసం, వారికి ఉండేటటువంటి శ్రద్ధ. దానికి తగ్గట్టుగా దాన్ని చేసేటటువంటి మన అర్చక స్వాములు వారి యొక్క మార్గదర్శనంలో రామారావు గారు వారి కుటుంబ సభ్యులు కూడా మంచి సేవలు స్వామికి అందిస్తున్నాడు. కనుకనే స్వామి ఆనందంగా సంతోషంగా ఆయన ఇక్కడ పిలిస్తే పలికే దైవం, కొంగు బంగారంలా భక్తుల పాలిటి వరప్రసాదిగా ఆయన ఇక్కడ వెలుగొందుతున్నాడు. స్వామికి ఇంకా ఏడాది పూర్తిగా నిండలేదు, ఇప్పుడిప్పుడే ఇప్పుడిప్పుడే ఏడాది పూర్తవుతోంది స్వామికి. ఆయన శతమానం భవతి సహస్రమానం భవతి అన్నట్టుగా ఈ కలియుగం అంతా ఏలుకునేటటువంటి స్వామిగా మరింత వైభవంతో ప్రకాశించాలి అని మేము మంగళాశాసనం చేస్తున్నాం. మన మురళీ గారికి ఒక చిన్న సూచన ఏంటంటే, చక్కగా ప్రతిదినము ఇక్కడ స్వామికి నిత్య కళ్యాణం, తిరువిడ వెందై అని ఒక దివ్యదేశం ఉందండి నూట ఎనిమిది దివ్యదేశాల్లో. తిరువిడ వెందై అని ఆ క్షేత్రానికి పేరు.
మిగతా చోట్ల నిత్య కళ్యాణం అనేది మనం చేస్తే వచ్చింది, మనకి ఉత్సాహం కలిగింది, స్వామికి నిత్య కళ్యాణం చేద్దాం అనుకున్నాం, చేస్తున్నాం. కానీ ఆ క్షేత్రంలో వరాహస్వామిగా నిత్యము కళ్యాణం తానే జరుపుకోవాలి అని సంకల్పించుకుని చేసుకుంటూ ఉంటాడు. ఇక్కడ మన స్వర్ణగిరిలో అలాగే నిత్య కళ్యాణం జరుపుకోవాలి అని ఆయన సంకల్పం చేసుకున్నాడు, ఈ మండపంలో జరుపుకుంటున్నాడు. వార్షికోత్సవ కళ్యాణం ఇప్పుడు ఈవేళ జరిగేది. ఇలాంటి వార్షికోత్సవ కళ్యాణం జరిగేటప్పుడు దీన్ని చక్కగా అందరూ బయట సేవించుకోవడానికి వీలయ్యేట్టుగా దీన్ని ఆరు బయటి ప్రాంతంలో చక్కగా ఏర్పాటు చేస్తే ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడు చాలామంది సేవించుకుంటున్నారు, కానీ చాలామంది సేవించుకోకుండా వెళ్ళిపోయే వాళ్ళు కూడా ఉంటున్నారు. ఒకరు కూడా మిస్ కావడానికి వీల్లేదు. ఎవ్వరికీ కూడా స్వామి కళ్యాణాన్ని సేవించకుండా వెళ్ళకూడదు అనేటటువంటి లక్ష్యంతో చక్కగా ఆరు బయట మంచి మండపాన్ని ఏర్పాటు చేసుకుని దాంట్లో వార్షిక కళ్యాణం బయట, నిత్య కళ్యాణం చక్కగా మండపంలో,
నెక్స్ట్ టైం ఒక పదివేల మందితోటి
ఎస్ అట్లా జరిగేటట్లుగా ఏర్పాటు చేసుకోవాలి. అలాంటి శ్రద్ధ భగవంతుడు వీళ్ళకి ఇచ్చాడు. చక్కగా వీళ్ళ వ్యాపారం దినదిన వర్ధమానం కావాలి. వీళ్ళు చేసే అన్ని యాక్టివిటీసు వరుసగా పెరగాలి. ఎంతెంత పెరిగితే అంతంత భగవత్ కైంకర్యం కూడా పెరుగుతూ ఉంటుంది.
స్వామివారికి బంగారు రథం చేయాలని
వారు ఇప్పుడే మాకు ఇందాక చెప్పారు, జలనారాయణ స్వామికి కూడా మళ్ళీ మీరు వచ్చేటప్పటికి ఒక మంచి కవచం చేసి పెడతాము అని. దాంతోపాటు స్వర్ణ రథాన్ని కూడా స్వామికి చక్కగా చేయబోతున్నాము అని వారు సంకల్పం చేస్తున్నారు.
బంగారు ఇప్పటికీ ఇరవై మంది దాతలు రెడీ అయిపోయారు.
చాలా అద్భుతంగా ఉంది. సంకల్పం మనలో కలగాలి, కానీ స్వామి ఎవరిలోనో దూరి తద్వారా ఆ కైంకర్యాన్ని చేస్తుంటాడు.
నెక్స్ట్ ఇయర్ బ్రహ్మోత్సవాలకు ఆ సంకల్పం సిద్ధించాలి.
చాలా అద్భుతంగా ఉంది. ఎప్పుడూ స్వామికి దినదినము దినదినము వర్ధమానమవుతూ ఉండాలి అని ఆయన యొక్క సేవలు, ఆయన యొక్క ప్రభావం, దాన్ని అనుభవించే భక్తుల యొక్క ప్రభావం కూడా ఎప్పుడు పెరగాలి అని మేము ఆశిస్తూ మంగళాశాసనం చేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.